ఐడ్రీమ్ ప్రేక్షకులకు నమస్కారం నేను ఉదయశ్రీ మరి సంక్రాంతి మరికొన్ని రోజుల్లో వచ్చేస్తోంది అసలు సంక్రాంతి పండగ ఎందుకు జరుపుకుంటాం ఇది మూడు రోజుల పండగ ఒక్కో రోజుకి ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది సంక్రాంతి భోగి కనుమ ఇలా మూడు రోజుల పాటు ఉంటుంది మనకి ఈ పండుగ మరి ఈ మూడు రోజుల ప్రత్యేకత ఏంటి ఎలా జరుపుకోవాలి అనే దానికి సంబంధించి మనకు తెలియజేయడానికి మనతో ఉన్నారు ఆధ్యాత్మికం మంతా మాధురి గారు మాట్లాడదాం నమస్తే అమ్మా నమస్తే వదిలిసి ఎలా ఉన్నారు బాగున్నాను నువ్వెలా ఉన్నావు బాగున్నాను మ్యామ్ సో సంక్రాంతి వచ్చేస్తుంది సో ఏ పండుగలలో కన్ఫ్యూజ్ ఉన్నా గానీ సంక్రాంతి మాత్రం మనకి పదమూడు పద్నాలుగు పదిహేను కదా సో ఈసారి కూడా అలాగేనా లేదు ఈసారి పద్నాలుగు పదిహేను పదహారు వచ్చింది అంటే ఒక్కొక్కసారి మారుతూ ఉంటుంది సంక్రాంతి పండుగ కూడా మారుతూ ఉంటుందా ఒక రోజే ఒక రోజే ఓకే ఒక రోజు అంటే పదమూడు పద్నాలుగు పదిహేను గానీ లేకపోతే ఒక రోజు వెనక్కి వెళ్ళి పద్నాలుగు పదిహేను పదహారు గానీ అంతకంటే ఇంకా మార్పు పెద్దగా మార్పు ఉండదు ఓకే ప్రతి పండగ జరుపుకుంటాం గానీ అసలు మనము ఈ పండగ ఎందుకు జరుపుకుంటున్నాము దీని వెనకాల ఎటువంటి హిస్టరీ ఉంది అని అంటే కొన్ని కొన్ని సార్లు ఈ మధ్య కాలంలో యూట్యూబ్ లో చూస్తూ ఉన్నారు గానీ ఒక క్లారిటీ గా మాత్రం ఎవ్వరికీ సరిగ్గా తెలియదు అండ్ పిల్లలకు కూడా చెప్పాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది ఈ పండుగ జరుపుకుంటే సో అది సంక్రాంతి పండుగని అసలు ఎందుకు జరుపుకుంటాం పిల్లలకి ఏం చెప్పాలి అసలు ఈ సంక్రాంతి భోగి సంక్రాంతి కనుమ ఇది ఆర్డర్ అయితే ఈ మొదట వచ్చేది ఈ పెద్ద పండుగ మనకి పెద్ద పండుగలో ఈ మూడు రోజుల్లో మొదటి వచ్చే పండుగ భోగి భోగి భోగభాగ్యాల భోగి అంటారు భోగభాగ్యాలంటే తెలుసు కదా సిరి సంపదలు దానికోసం చేస్తారు అనమాట మనకి సిరి సంపదలు రావాలని అయితే ఈ భుగ్ అనే ఒక సంస్కృత పదం నుంచి భోగి అనే ఈ పదం వచ్చిందట అందుకు ఈ పేరు అలా వచ్చిందని చెప్తారు అయితే మనది ఈ పండగ ఏంటంటే హార్వెస్ట్ ఫెస్టివల్ ఎందుకంటే ఈ ఈ సీజన్ లో మనకి ఇంటికి పంట వస్తుంది పంట అంటే ధాన్యలక్ష్మి కదా అంటే లక్ష్మీదేవి ఆ సిరులు కురిపించే పండగ కాబట్టి భోగభాగ్యాల భాగ్య అంట భోగి అంటారు అయితే ఈ ఈ పండుగ గురించి చెప్పుకోవాలంటే ఈ రోజు భోగి రోజు దక్షిణాయనంలో ఆఖరి రోజు సంవత్సరానికి రెండు అయినాలు దక్షిణాయనం ఉత్తరాయణం ఈ దక్షిణాయనం అంటే సూర్యుడు భూమి తాలిక దక్షిణార్థ గోళం అంటే సదరన్ హెమిస్ఫియర్ లో సంచరిస్తాడు అందువల్ల సూర్యుడి నుంచి భూమి దూరంగా ఉంటుంది అందువల్లే మనకి ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండడము చలి రాత్రేమో ఎక్కువ పగలు తక్కువ త్వరగా చీకటి పడడం ఇవన్నీ ఆ తర్వాత రోజు సంక్రాంతి కదా సంక్రాంతి రోజు నాడు సూర్యుడు ఉత్తరాయణంలోకి ఓకే సో ఇది దక్షిణాయనంలో ఆఖరి రోజు అలాగే సూర్యుడు ఆ భోగి నుంచి నెల రోజుల ముందర భోగి భోగికి నెల రోజుల ముందర నుంచి భోగి రోజు వరకు ధనుర్మాసంలో సంచరిస్తాడు ధనుశ్రాసులో సంచరిస్తాడు ఆ ధనుశ్రాసులో సంచరించడాన్ని ధనుర్మాసం అంటాం ఈ ధనుర్మాసంలో భోగి నాడు గోదాదేవికి శ్రీరంగనాథునికి కళ్యాణం ఆ రోజు ఈ గోదాదేవి శ్రీరంగనాథులలో ఐక్యం అయిపోతుంది సో ఆవిడ తర్వాత భోగభాగ్యాలతో జీవించబోతోంది అందుకు గాను భోగి చేస్తారు అని కూడా చెప్తారు అలాగే ఈ భోగి తీసుకుంటే ముందు గుర్తు ఏంటి భోగి అనంగానే పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు కదా ఎంతకన్నా ముందర సిటీ కాబట్టి జంక్షన్స్ లో వేస్తారు ఊర్లో అయితే ఊరికంతా కలిపి పెద్ద మంట ఒకటి వేస్తారు ఈ భోగి మంటలు ఎందుకు వేస్తారు దానికి కూడా ఒక కథ ఉంది ఆ విష్ణుమూర్తి అవతారంలో బలి చక్రవర్తిని పాతాళంలోకి తొక్కేశాడు అప్పుడు ఒకటే ఒక వరం ఇచ్చాడట నువ్వు పాతాళ రాజు వైపు ఉండిపోతావు కానీ సంవత్సరానికి మూడు రోజులు ఇక్కడ భూమండలం మీద ప్రజలు ఎలా ఉన్నారో చూడడానికి భోగి సంక్రాంతి కర్మ మూడు రోజులు ఎలా ఉన్నారో చూడడం కోసం భోగి నాడు బలి చక్రవర్తి వస్తాడని బలి చక్రవర్తికి ఆహ్వానించడానికి గాను భోగి మంట మేము సంతోషంగా ఉన్నాము అని చెప్పడానికి భోగి మంటలు ప్రజలు వేసుకుంటారని చెప్తారు అలాగే ఇంకొకటి కూడా కథ ఉంది రురువు అనే ఒక రాక్షసుడు అంట అతను తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రత్యక్షమయ్యట అయ్యట బ్రహ్మదేవుడి ప్రత్యక్షం అయితే బ్రహ్మదేవుడిని ఒక వరం అడిగట నాకు మరణం అనేది లేకుండా చెయ్యండి బ్రహ్మదేవుడు అన్నారంట అది కుదరదు అని అయితే ఎవరైతే నెల రోజుల పాటు ఈ గొబ్బెమ్మలు ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టి ఆ గొబ్బెమ్మల్ని మంటల్లో వేస్తారో భోగినాడు నేను కూడా ఆ గొబ్బెమ్మలతో పాటుగా మంటల్లోకి వెళ్ళి మరణిస్తాను అని చెప్పాడట అందుకని ఆ గొబ్బెమ్మలు పెట్టి భోగి మంటలు వేస్తారు భోగి మంటలు పెట్టి గొబ్బెమ్మల్ని భోగి మంటల్లో వేస్తారు అని చెప్తారు అయితే రురువు అంటే సూక్ష్మ క్రిమి అని సైంటిఫిక్ గా చూస్తే శీతాకాలంలో ఎక్కువ ఈ బ్రీడింగ్ ఉంటుంది ఈ దోమలు చిన్న చిన్న క్రిములు కీటకాలు ఇవన్నీ కూడా ఈ భోగి మంట వేయడం వల్ల అందులో నుంచి వచ్చే పొగకి ఇవన్నీ కూడా నశించిపోతాయి అలాగే పంట ఇంటికి వస్తుంది పంట తో పాటు చిన్న చిన్న క్రిమి కీటకాల కూడా ఇంటికి వస్తాయి వాటి నశింప చేయడానికి భోగి మంటలు వేస్తారు ఇంకా ఏం చెప్తారు భోగి మంటలు ఎలా పెడతారు తాటాకులు తర్వాత కటిక్కర్రలు ఈ ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు కొన్ని ప్రాంతాల్లో ఏం చేస్తారంటే ఈవెన్ మేము కూడా చిన్నప్పుడు చేసేవాళ్ళం ఊరికి వెళ్ళి ఏంటంటే పేడ ఉంటుంది కదా ఆవు పేడలు అన్ని కలెక్ట్ చేసి దాంతోనేమో చిన్న చిన్న పిడకలు చేసి వాటికి మధ్యలో ఒక రంధ్రం పెట్టి ఒక పెద్ద పిడక చేసి దానికి ఏమో పెద్ద ఎక్కువ రంధ్రాలు పెట్టి అది తల్లి పిడక ఇవి పిల్ల పిడకలు ఎంతో ఒక మాల కట్టి ఆ మాల తీసుకెళ్లి భోగి మంటల్లో వేయడం ఓకే అలాగే ఇంట్లోని ఎక్కువ చెక్క తలుపులు చెక్క ఫర్నిచర్ ఎక్కువ ఇంతకు ముందు ఈ ప్లాస్టిక్ ఫైబర్ ఈ యూసేజ్ ఏమి లేదు కదా అంత ఎక్కువ చెక్కలే వాడేవాళ్ళు సో ఈ చక్క పాత అయిపోతాయి కదా ఆ క్లటర్ని ఇంట్లో పెట్టుకోవడం కూడా దరిద్రం అంటారు పాత వస్తువులు విరిగిపోయినవి పగిలిపోయినవి ఇంట్లో ఉంచకూడదు అంటారు అవన్నీ భోగి ఉన్నాడు భోగి మంటలు వేసేసేవాడు ఇంకా ఏం చెప్తారు భోగి మంటల్లో కేవలం పాత ఫర్నిచర్ అదేంటి ఇల్లు శుద్ధ అవుతుంది కాదు మన మనసుల్లో ఉన్న ఈర్ష్య సూయ ద్వేషము చెడు ఆలోచన ఇవన్నీ కూడా వేసేసి ఫ్రెష్ గా మనం పండగ రోజు న్యూస్ స్టార్ట్ అనమాట కొత్తగా ఫ్రెష్ మైండ్ ఫ్రెష్ బాడీతో న్యూస్ స్టార్ట్ చేయాలి మంచిగా అంటే మంచి వాళ్ళ కదా మనలో ఉన్న చెడు ప్రవర్తన అంతా పడేసి మళ్ళీ మనం మంచిగా మొదలు పెట్టాలి జీవితం అన్న ఒక ఆంతర్యం కూడా ఉంది అలాగే ఈ భోగి మంటలు దాంట్లో ఆవు నెయ్యి వేస్తారు కొన్ని రకాలైన వేళ్లు కూడా వేస్తారట కొన్ని ప్రాంతాల్లో దాని వల్ల వచ్చే ఏ పొగ ఏదైతే ఉందో అది పేల్చడం వల్ల మన ఈ త్రోట్ అంతా క్లియర్ అవుతుందని ఓకే అలాగే వాతావరణం అంతా శుభ్రం పడుతుందని ఇన్ని అలా ఇన్ని ప్రయోజనాలని అలాగే భోగి మంట దగ్గరికి ఉదయాన్నే మొత్తం అందరూ వెళ్ళి చేరుకుంటారు అంతే సామాజిక ఐక్యతే కదా అందరూ ఒక గ్యాదరింగ్ అది అందరూ కలుస్తారు కలిసిన వాళ్ళు హలో హాయ్ అని పలకరించుకుంటారు కదా అంతే ఒకళ్ళతో ఒకళ్ళకి రిలేషన్ బాగుంటుంది కదా అది భోగి ఏంటంటే అగ్నిదేవుని ఆరాధిస్తూ వాయుదేవునికి ఇచ్చే గౌరవం కింద చెప్తారు అయిపోయిన తర్వాత భోగి మంటలు అయిపోతాయి ఇంటికి వస్తారు ఇంటికి వచ్చి ఏం చేస్తారు భోగి స్నానం చేస్తారు కదా చేస్తారు అభ్యంగన స్నానం అంటారు ఆ స్నానం ఏంటంటే అంతటికి నువ్వుల నూనె పెట్టుకొని తల మీద కూడా నువ్వుల నూనె రాసుకొని కాయలతో అంటే ఇప్పుడైతే షాంపూలు ఇచ్చాయనుకో కాయలతో చేస్తారు ఆ స్నానం మంగళ మంగళకరమైందని ఆరోగ్యానికి అంటే మనకి చూడు ఈ సీజన్ లో స్కిన్ అంతా డ్రై అయిపోయి ఎలా ఉంటుంది పొడి పారిపోతుంది నూనె రాస్తే బాగుంటుంది కదా స్కిన్ టెక్స్చర్ స్మూత్ అవుతుంది కదా సో అది ఆరోగ్య ప్రయోజనం ఉంది అక్కడ కూడా అలాగే ఇంకొంకు నూనె రాసుకొని తలంటుకుంటే జుత్తు కూడా స్మూత్ అవుతుంది కదా ఆయిల్ స్కిల్కి ఇవంతా చేసుకొని ఆ తర్వాత కొత్త బట్టలు వేసుకుంటారు అన్ని పండగలకి బట్టలు కొనుక్కొని స్తోమత లేని వాళ్ళు కూడా ఈ పెద్ద పండగకి కొత్త బట్టలు తప్పనిసరిగా కుట్టించుకుంటారు ఎందుకంటే పంట ఇంటికి వస్తుంది కదా సో వాళ్ళకి ఆ పంట అమ్మడం వల్ల ధనం ఉంటుంది ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటారు ఆ తర్వాత ఏం చేస్తారు కొత్త బట్టలు కట్టుకుంటారు బయట గుమ్మాలకి తోరణాలు కడతారు మామిడాకులు ఆకులు బంతి కోరి ఫెస్టివల్ దాంతోనే వైబంతా వచ్చేస్తుంది కదా పాజిటివ్ వైబ్ ఆ తర్వాత వాకిలు చిమ్మి అలికి ముగ్గులు వేస్తారు పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు ఏంటి ఆ ముగ్గుల్లో రకరకాల భోగి కుండలని ఇవని పండకి రిలేటెడ్ గా ముగ్గులు పెట్టారు వాటి మీద గొబ్బెమ్మలు పెడతారు గొబ్బెమ్మలకి మళ్ళీ పసుపు కుంకాలు పెట్టి గుమ్మడి పువ్వులు దొరుకుతాయి ఈ సీజన్ లో బాగా గుమ్మడి పువ్వులు పెట్టి అలంకరిస్తారు ఆ పెద్ద గొబ్బెమేమో కృష్ణుడు అని చుట్టూ పెట్టే చిన్న గొబ్బెమ్మలు గోపికలని అని అవునా అని కూడా చెప్తారు అర్థం ఉంది కొంతమంది ఏమో ఆ గొబ్బెమ్మ గోదాదేవని చెప్తారు కొంతమంది లేని భూదేవ్ అని చెప్తారు అంటే వాళ్ళ వాళ్ళ ప్రాంతం బట్టి రకరకాల ఇదనమాట కథలు అలాగే గడపలు ఉంటాయి కదా వాటికి పసుపు కుంకాలతో అలంకరించి ఇళ్ళకి ముందరే వైట్ వాష్లు సున్నాలు తర్వాత రంగులు అవన్నీ ముందరే అయిపోతాయి ఆ ప్రత్యేకంగా ఈ గడపలకు కూడా పసుపులు రాసి పసుపు కుంకాలతో అలంకరిస్తారు ఆ తర్వాత ఇంటికి అందరూ బంధువులు వచ్చి చేరుతారు కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు మన అందరూ మొత్తం పెద్ద మొత్తం జాయింట్ ఫ్యామిలీ అయితే పెద్ద ఫ్యామిలీ కాకుండా ఇంకొక చెత్తలు మామయ్యలు మన చిన్నప్పుడు అనుకో పిన్నులు బాబాయ్లు అందరు వస్తారు కదా వాళ్ళ పిల్లలు అంటే కజిన్స్ సో అది మంచి గ్యాదరింగ్ కదా సంతోషంగా కలిపి చేసుకోవడం పిండి వంటలు వండుతారు ఆ వండిన పిండి అన్ని దేవుడికి పూజలు చేసి దేవుడికి నైవేద్యం పెడతారు ఆ తర్వాత చక్కగా మనం తింటాం అంతే కదా బ్రహ్మాండంగా అదంతా అయిన తర్వాత సాయంకాలం ఏం చేస్తారు ఈ పిల్లలకి భోగి పడిపోస్తారు ఫైవ్ టు సిక్స్ మంత్స్ నుంచి ఓ ఫైవ్ ఇయర్స్ ఉన్న పిల్లలకి భోగి పండిపోస్తారు ఈ భోగి పళ్ళు ఎందుకు పోస్తారు ఇంకోటి భోగి మంట వే వేయడంలో ఇంకొక ఆంతర్యం ఏంటంటే వర్షాలు అన్ని సకాలంలో పడి పంట చేతికి వచ్చింది కదా దానికి కారణం ఎవరు ఇంద్రుడు ఇంద్రుడికి కృతజ్ఞత చెప్తూ కూడా భోగి మంటలు వేస్తారట అది కూడా ఒక భోగి వేయడానికి ఒక కారణం కింద చెప్తారు ఇంకా ఏం చేస్తారంటే ఈ పంట అంతా తీసేస్తారు కదా పంటంతా చేతికి వచ్చేస్తుంది సో ఆ పంట పొలాలన్నీ ఖాళీ ఉంటాయి కదా ఆ ఖాళీ అయిన పంట పొలంలో ఈ సాగునీరు ఏదైతే ఉందో అంటే మనం పంట కోసం వాడే నీరు ఏదైతే ఉందో అది ఒక్కటి అట్లా పెట్టి వదిలేస్తారు పెట్టేసి వదిలిస్తే కొంతసేపు దాన్ని భోగి ములక అంటారు ఎందుకు అంటే ఒకటి ఆ నెక్స్ట్ పంట కోసం రెండు పంటలు కదా ఇయర్లీ ఈ పంట అయింది నెక్స్ట్ పంట కోసం ఆ గ్రౌండ్ ఫీల్డ్ రెడీ చేయడం పొలాన్ని రెడీ చేయడం ఒకటి తర్వాత కనుమ నాడు కూడా దీని దీంట్లో చేసే పని ఒకటి ఉంది కనుమ ఎపిసోడ్ లో అది చెప్తుంది ఆ తర్వాత మళ్ళీ వెనక్కి వస్తే మనం మధ్యాహ్నం వరకు అన్నీ కదా సాయంకాలం భోగి పళ్ళు ఈ భోగి పళ్ళు ఎలా ఎందుకు పోస్తారు అంటే దానికి కూడా ఒక కథ ఉందంట పూర్వం విష్ణుమూర్తి ఆ బదురికా వనం బదురికా అంటే రేగు చిన్నది ఇప్పుడు మనం భోగిపళ్ళు పోస్తానే ఆ కాయ ఆర్క ఫలం అని కూడా అంటారు బదురికా ఫలం అని కూడా అంటారు ఈ వనం ఉందట వనం అని ఆ వనంలో విష్ణుమూర్తి పరమశివుడి కోసం తపస్సు చేశాడ అతని తపస్సుకు మెచ్చి శివుడు ఏం వరమిచ్చాట నన్ను కూడా జయించగలిగే శక్తి నీకుంది అని వరమి ఇస్తున్నాను అని వరమిచ్చాడట అది చూసి దేవతలు అందరూ సంతోషించి ఈ వాళ్ళ బదరికా వనలే కదా ఈ రేగుపళ్ళన్ని కోసి విష్ణుమూర్తికి అభిషేకం చేశాడ ఆ అభిషేకానికి పులకించిపోయిన విష్ణుమూర్తి చిన్న పిల్లాడులా మారిపోయట అందుకని అప్పటి నుంచి పిల్లలకి భోగి పళ్ళు పోస్తే వాళ్ళు విష్ణు తాలకు ఆశీర్వాద బాధం వాళ్ళ పైన ఉంటుంది ఆశీర్స్ ఉంటాయి అని భోగి పళ్ళు పోస్తారు అయితే ఈ భోగి పళ్ళలో ఏం కలుపుతారు రేగిపళ్ళు చిన్న చిన్నవి దేశీ పళ్ళు అంటే ఇప్పుడు ఇంత ఇంతెంత రేగిపళ్ళు ఉంటే కాదమ్మా పళ్ళు అవి చూడు కొంచెం గ్రీన్ గా కొంచెం పింక్ గా కొంచెం కలర్ఫుల్ గా ఉంటాయి అవి దాంట్లో బంతిపూల రేకులు తర్వాత విష్ణుకు పోసినందుకు గాని ఈ సిగ్నిఫికెన్స్ ఈ రేగులు రేగుకాయలు అలాగే బంతిపూలు ఎందుకంటే వాళ్ళ చుట్టూ బంతిపూల రేకులు ఉంట క్రిమి కీటకాయలు ధరిచేరని అందుకే గుమ్మాలకు కూడా కడతాం మనం బంతిపూల దండలు శక్తి ఉందట అందుకు రేకులు వేస్తారు అలాగే అక్షింతలు ఎప్పుడైనా మనం ఆశీర్వదించాలంటే అక్షింతలు వేస్తాం కదా తర్వాత చిల్లర నాణాలు ఎందుకంటే ఆ చిల్లర నాణాలు వాళ్ళ మీద వేయడం వల్ల వాళ్ళ బెల్తి సిరి సంపదలు వాళ్ళకి వస్తాయి అన్నట్టు గుర్తుగా చిన్న చిన్న చేంజ్ అనమాట కాయిన్స్ అన్ని అలాగే చెరుకు ముక్కలు చెరుకుని కొత్త చెరుకు వస్తుంది కదా ఇప్పుడు చెరుకు పంట చెరుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ చెరుకు ముక్కలు చెరుకు ముక్క వేయడం వల్ల ఏంటంటే వాళ్ళు తీయగా ఉంటుంది వాళ్ళ ఫ్యూచర్ అని అన్నట్టుగా అర్థం అనమాట ఇవన్నీ కలిపి ఇంటికి పెద్ద నానమ్మ అమ్మమ్మో లేకపోతే ఎవరు లేకపోతే అమ్మ మూడు సార్లు పిల్లల చుట్టూ తిప్పి పిల్లల మీద వేస్తారు అలా వేయడం వల్ల ఏంటి పిల్లలు చిన్నపిల్లలకి దిష్టి చాలా త్వరగా తగులుతుంది అందరం చిన్నపిల్లలు ముదలాడతాం కదా చిన్నపిల్లలు చూడంగానే చాలా క్యూట్ గా ఉంటారు ఒక్కసారి అందరం బుగ్గ గిల్లి ముద్దు పెట్టుకుంటాం సో వాళ్ళకి దిష్టి తగులుతుంది కదా అందుగా దిష్టి పోతుంది అట్లా చేయడం అది ఫస్ట్ సెకండ్ తలమీంచి వేయడం వల్ల రేక్కాయలు అవి కొంచెం వేసాం అనుకో బరువు ఉంటాయి కదా కొంచెం అవి లేదా తగలడం వల్ల పిల్లలకి తలకి మధ్యలో బ్రహ్మరంధ్రం అనేది ఉంటుంది ఆ రంధ్రం యాక్టివేట్ అయ్యి ఆ పిల్లలకి తర్వాత కాలంలో జ్ఞానవంతులు అవుతారట బుద్ధి ప్రయోజనాలు మనం ఎలా జీవించాలి ఎలా ఉండాలి అందులో నేచర్ ఏంటి అసలు అన్ని కలిపి పండగ వాడుకోవాలి అయిన తర్వాత అందరు వస్తారా అందరు జీవిస్తారా పిల్లల్ని అందరు ఆశిస్తున్న పిల్లలకు ఉండడం మంచిదే కదా పెద్దవాళ్ళు అందరూ వస్తారు తర్వాత పేరెంట్ అలా తాంబూలాల మనం అందరిని పిలుస్తాం మిగతా వాళ్ళు మన పిలుస్తారు సో అటు ఇటు వెళ్తాం అంటే ఏంటి ఫ్రెండ్స్ తోని తెలిసిన వాళ్ళతో నైబర్స్ తో ఇటు పక్క అటుపక్క ఇరుగు పొరుగు బంధువులు అందరితో కలిపి ఒక సామూహిక అంటే ఇప్పుడు చెప్పాలంటే మనం గట్టు స్పెషల్ గా చేసుకుంటున్నాం గట్టుగెదర్లు గ్యాదరింగ్ లు ఫోన్లు చేసి దానికి ఒక ప్లాన్ ఫిక్స్ చేసుకుని అప్పుడు ఏంటంటే వీటిలో అనుకోకుండానే అందరూ కలిసేవాళ్ళు అంతే కదా పండగల పేరుతో మనం మంచిగా కలుస్తూ ఉంటాం ఇంకా కలిసిన తర్వాత ఇంకా అన్ని శుభ్రంగా ఎంజాయ్ చేస్తాం బాగా అందరు కలిసారంటే ఎంత బాగుంటుంది అందరూ మాట్లాడారు డిప్రెషన్ ఏమో లోన్లీగా ఉన్న లోన్లీనెస్ ఇలాంటివి ఏమి ఉండవు కదా అందరితో కలుస్తూ మాట్లాడుతూ ఉంటే సో ఇలా అన్నమాట ఇంత ప్రాముఖ్యత ఉంది ఇంత ఇంత కథ కథ ఉంది అసలు ఇంత ప్రత్యేకత కానీ దీని గురించి మాత్రం అందరూ తెలుసుకోవాలి ఈ భోగి పండగ భారతదేశంలో చాలా స్టేట్స్ లో చేసుకుంటారు అయితే ఈ ఒక్కొక్కళ్ళు వాళ్ళు అంటే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలు తెలంగాణ ఆంధ్ర తమిళనాడు కర్ణాటక చాలా వరకు ఇలాగే ఉంటుంది ఇప్పుడు నేను మనం చెప్పిన పద్ధతి ప్రకారం ఉంటుంది కానీ పంజాబ్ లో దీన్ని లోహ్రి అంటారు వాళ్ళు కూడా చలిమంట వేసుకుంటారు కాకపోతే వాళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళ మంటలు చుట్టూ తిరుక్కుంటూ ఆ చేసుకుంటూ డబ్బులు వాయించుకొని అది వాళ్ళ ఆచారం కదా అందుకు వాళ్ళు అలా చేసుకుంటారు అలాగే అస్సాం లో దీన్ని బిహు అంటారు వాళ్ళు కూడా చలిమంట వేస్తారు ఎందుకంటే ఇది బేసికల్ గా చలి కదా ఈ సీజన్ లో అందుకని చలిమంట వేసుకుంటారు వాళ్ళ ఆచార ప్రకారం వాళ్ళ పాటలు వాళ్ళ పాటలు పాడుకుంటూ వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు చేసుకుంటారు అంటే ఇదేంటంటే భారతదేశం మొత్తం పూర్తిగా కాకపోయినా చాలా రాష్ట్రాల్లో వాళ్ళ వాళ్ళ ఆచారాలు సాంప్రదాయాలకు దగ్గరగా దీన్ని అయితే సిమిలర్ గా సేమ్ ఉంటాయి సేమ్ ఉంటాయి కొన్ని కొన్ని వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ ఆచారాలు బట్టి కానీ దేశం అంతటా చాలా ప్రాంతాల్లో జరుపుకుంటారు చాలా ప్రాముఖ్యత ఉన్న ప్రాముఖ్యత ఉన్న పండుగ అయిపోయిన తర్వాత ఇంటికి వస్తాము మళ్ళీ ఇమీడియట్ గా నెక్స్ట్ డే ఇంకొక పండగ ఉంది కదా కోసం ప్రిపరేషన్ భోగి తర్వాత సంక్రాంతి థ్యాంక్ యూ సో మచ్ అండి మాకు భోగి గురించి ఇంత డీటెయిల్ గా తెలియజేశారు ఇప్పటి వరకు నాకు కూడా తెలియదు భోగి వెనకాల ఇంత కథ ఉంది అని థ్యాంక్ సో మచ్